Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చారు అంటే ఆయన మార్క్ అయితే ఖచ్చితంగా కనిపించాలి. ఇప్పుడు రేపు 18వ తేదీన ఒక అద్భుతం చేయబోతున్నారు, అద్భుతానికి శ్రీకారం చుట్టబోతున్నారు Chandrababu నాయుడు గారు. అదేంటి అంటే వాట్సాప్ గవర్నెన్స్. ఈ వాట్సాప్ గవర్నెన్స్ని ప్రారంభించబోతున్నారు. దీని ద్వారా ఏమవుతుందంటే ఇప్పటికే మనకు కావాల్సిన సర్టిఫికెట్స్, బర్త్ సర్టిఫికెట్స్ కానీ, క్యాస్ట్ సర్టిఫికెట్స్ కానీ, డెత్ సర్టిఫికెట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఇప్పటివరకు సచివాలయాలు ఇచ్చేవి. ఈసారి ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా రాబోతున్నాయి అనేది క్యాస్ట్ సర్టిఫికెట్, నేటివిటీ, అలాగే అడంగలు, ఇవన్నీ కూడా దాదాపు ఒక 150 సర్టిఫికెట్లను, 150 రకాల ధ్రువపత్రాలను ఇప్పుడు ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అందించాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంటున్నారట. దీని ద్వారా రాబోయే రోజుల్లో మరిన్ని నిర్ణయాలు, అంటే ఈ విధానంతో ప్రజలెవరు ఇంకా గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు అనేది. ఈ సేవల్లో ఏఐని కూడా ప్రవేశపెట్టబోతున్నారు, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా ఉపయోగించబోతున్నారు. దాని ద్వారా ఇంకా వేగవంతంగా నిర్ణయాలు తీసుకోవచ్చు అనేది కూడా ఒక చర్చ. ఏది ఏమైనా ఒకటి ఇక్కడ షాకింగ్ పరిణామం ఏంటంటే ఇంకా సచివాలయ వ్యవస్థకు సంబంధించి పూర్తిగా అధికారాలు కట్ కాబోతున్నాయి. ఇంకా 150 రకాల ధ్రువపత్రాలు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారానే ఇచ్చేస్తే, అంటే ఇక్కడ డిజిటల్ డాక్యుమెంట్స్ వచ్చేస్తాయి అందరికీ కూడా పీడిఎఫ్లో వచ్చేస్తే, ఇంకా సచివాలయ వ్యవస్థ సంబంధం ఏముంటుంది? ఇక ఇప్పుడు ఈ చర్చ ఏది ఏమైనా సుపరిపాలనే, ప్రజలకైతే అనువైన పాలన. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సచివాలయ వ్యవస్థను పెట్టి పరిపాలన ఎలా అయితే దగ్గరగా చేశారో, ఇప్పుడు కంప్లీట్గా వాట్సాప్ గవర్నెన్స్ వచ్చేస్తే ఇంకా ప్రతి ఒక్కరికి స్మార్ట్ మొబైల్ వచ్చింది, అందులోనే కావాల్సిన సర్టిఫికేట్స్ అప్లో చేసుకుంటే, దరఖాస్తు చేసుకుంటే ఇమీడియట్గా వచ్చేసే అవకాశం. ఇది కనుక నిజంగా వస్తే అతిపెద్ద అద్భుతమే. ఇక పూర్తిగా గవర్నమెంట్ కార్యాలయాలకు వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉండి అన్నీ పొందొచ్చు.